ఈరోజు ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామాన్ని మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానంగా వాక్య ధ్యానాంశంగా the book of Genesis ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనం అండి. ఇది పేజీ నెంబర్ ట్వంటీ త్రీ, ఆది కాండంలో ఇరవై మూడో పేజీలో ఉంది. నేను చదువుతాను, మీరు గమనించండి. ఇదిగో నేను నీకు తోడయ్యండి, నీ వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశానికి నిన్ను మరలా రప్పించేదను, నేను నిన్ను విడువను. యాకోబు నిద్రలేచి. దేవుని బిడ్డ, ఇది దేవాదేవుడు దేవాదేవుడైన యెహోవా దేవుడు యాకోబుతో తన దర్శనం మీద మాట్లాడిన మాట. దేవుని బిడ్డ, యాకోబు కూడా జీవితం కూడా అనేక శ్రమలు అనుభవించాడు. యాకోబు కూడా ఒక పక్క తన తన అన్నయ్య ఏశావు నుంచి గొప్ప మరణ భయం, అలాగే తన యొక్క తన యొక్క తన భార్య వాళ్ళ తండ్రి అయిన వాళ్ళ తన లాభాన్ని నుంచి కూడా అనేకమైన కష్టాలు అనిపించాడు యాకోబు. ఇప్పుడు అబ్రహాం కానీ ఇస్సాక్ కానీ వాళ్ళెవరు కూడా కనాన్ స్త్రీలు చేసుకోలేదు. అలాగే ఇస్సాక్ కూడా తన కొడుకు యాకోబుకి, నువ్వు కనాన్ స్త్రీలో ఎవరిని చేసుకోవద్దు దేవుని బిడ్డ, నువ్వు నీ తల్లి ఇంటి అయినా నీ రిబ్కా ఇంటికి, నీ తల్లి ఇంటికి వెళ్ళి అక్కడ రిబ్కా తన సోదరులైన లాబాను కూతుర్లో ఒక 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 అమ్మాయిని చేసుకుని చెప్పేసి ఇస్సాకు చెప్తాడు యాకోబుకి. అప్పుడు యాకోబు ఆ రోజులు వెళ్ళాలంటే మరి ఇదేం బట్టి ఏమంటే ఆ రోజుల్లో ఒంట్లు తప్ప ఆ రోజులు ఏమున్నాయి, ఏమి లేవు అక్కడ. కాబట్టి యాకోబు కూడా, యాకోబు ఉండేదేమో బీర్షెబా, వెళ్ళాల్సిందేమో పద్దనరాము. అప్పుడు తన తండ్రి మార్కు జవదాటకు యాకోబు ఏం చేస్తాడంటే పద్దన్ బీర్షెబా నుంచి బయలుదేరి బీర్షెబా బయలుదేరి హరానుకి బయలుదేరాడన్నమాట. హరాన్ అంటే అది పద్దనరాములో ఉన్న కొంత హరాన్లో ఉన్నది. అలా వెళ్తున్నప్పుడు యాకోబు దారిలో అక్కడ పొద్దుగుంకిందంట. వెళ్ళిన తర్వాత యాకోబు అక్కడ దర్శనం అక్కడ ఒక చోట నిద్రిస్తున్నాడు యాకోబు. అప్పుడు సాయంత్రం పొద్దు గుంకిన వేళ సాయంత్రం దేవుడు దర్శనం మంది యాకోబుతో మాట్లాడాడు. యాకోబు, అప్పుడు దేవుడు ఇచ్చిన వాగ్దానం అన్నమాట, నీవు నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళే ప్రతి స్థలమందు నేను కాపాడుతాను, నిన్ను నీ పని అయిన తర్వాత నిన్ను నీ స్వదేశం తీసుకొస్తానని చెప్పి దేవుడు యాకోబుతో ఇచ్చిన వాగ్దానం అంటే ప్రియ దేవుని బిడ్డ. అప్పుడు యాకోబు దర్శనం మందు ఒక లేత నిచ్చెన చూశాడంటే, ఆ నిచ్చెన ఆకాశానికి భూమికి వేసిందంట. దాని మీద దేవదూతలు ఎక్కి పైకి కింద దిగుతున్నారంట. తర్వాత దేవాదేవుడు ఆ నిచ్చెన పై నుంచి యాకోబుతో మాట్లాడు, ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా ఈ లోకంలో అనేకమైన సమస్యలు, బాధలు, శ్రమల బాధలు ఉన్నావు దేవుని బిడ్డ, నువ్వు మన ప్రభువైన యేసుని సంపూర్ణ విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డ కాబట్టి ఆయన మీద ఆధారపడు. యాకోబు కూడా, యాకోబు జీవితం కూడా దేవుని మీద ఆధారపడిన జీవితం. యాకోబు దేవునితోనూ మనిషితోనూ పోరాడి గెలుస్తున్నాడు కాబట్టి యాకోబు పేరు నుంచే ఇశ్రాయేల్ దేశం వచ్చింది. ఈరోజు ఇశ్రాయేల్ దేశం వచ్చిందంటే అది యాకోబు పేరు నుంచి వచ్చింది దేవుని బిడ్డలారా. ఎందుకంటే పెనియేలు అంటే దేవుని ముఖాన్ని యాకోబు చూశాడు కాబట్టి యాకోబు దేవుని ద్వారా గొప్ప బ్లెస్సింగ్స్ పొందాడు. సో అప్పుడు యాకోబు పద్దనామకి వెళ్ళి తద్దనామకి వెళ్ళి అక్కడ అక్కడ లేయాను తర్వాత రాహేలు చేసుకున్న తర్వాత తిరిగి తర్వాత మళ్ళీ స్వదేశం తిరిగి వస్తాడు. అప్పుడు ఏ విధంగా అయితే యాకోబుని దేవుడు కాపాడాడు, యాకోబు తోడై ఉండి తను వెళ్ళి పది స్థలం మంది ఆయన కాపాడాడు. పని అయిన తర్వాత తిరిగి తన స్వదేశం తీసుకుని వచ్చాడు. కాబట్టి యాకోబు దేవుని ఇప్పుడు విడిచిపెట్టలేదు, దేవుడు ఇప్పుడు తోడుగా ఉండాడు. ప్రతి సమయంలో యాకోబుని కాపాడు. ఇప్పుడు దేవుని బట్టి ఈ రోజుల్లో చాలామంది ఇండియాలో కూడా చాలామంది తన భార్యని పిల్లలు వదిలేసి చాలామంది దేవుని బట్టి ఎక్కడికి వెళ్ళి జాబులు చేస్తున్నారు. సో ఇక్కడంతా వాళ్ళ ఫ్యామిలీ దూరమే, పిల్లల దూరమే దేవుని పెట్టారా? నువ్వు వంట కూడా దేవుని చింతిస్తున్నావా? దేవుడు నీతో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏంటావా ఎక్కడికో నువ్వు ఫ్యామిలీ పిల్లలు వదిలేసి దూరంగా జాబ్ చేసి దేవుని బిడ్డ ఏం నువ్వు భయపడక్కలే. నువ్వు ప్రభుని చేసుకుని సంపూర్ణ విశ్వాసం ఉంచు. నీ ప్రభుని విశ్వాసం దేవుడు నీకు వెళ్ళి పది స్థానం కూడా దేవుడు నీతో ఉంటాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను తీ- తీసుకొని వస్తాడు నీ యొక్క ప్రాంతానికి. అలాగే చాలామంది బిడ్డలు ఇండియా వదిలేసేసి ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా చాలామంది దేవుని బిడ్డలు ఒంటరికి వెళ్ళిపోతున్నారు జాబుల గురించి. అమెరికా వెళ్ళిపోతున్నారు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నారు, అమెరికా తర్వాత యుఏఈ, తర్వాత వచ్చి ఒమాన్, మస్కట్, అబుదాబి, చాలా ప్రాంతాలకు దేవుని బిడ్డలు అందరూ ఒంటరిగా ఇక్కడ ఫ్యామిలీ ఇండియా వదిలేసేసి ఫ్యామిలీని పిల్లలు పిల్లలు కూడా వదిలేసేసి ఒంటరికి వెళ్ళిపోతుంది దేవుని బిడ్డలారా. అలా అందరూ కూడా దేవుడు మీ అందరూ కూడా ఈ వాగ్దానం గట్టిగా పట్టుకు స్తుతించండి దేవుని బిడ్డలారా. మీరు ఒంటరిగా బాధపడుతుంది దేవుని బిడ్డలారా. చాలా చాలా జీవితాలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు దేవుని బిడ్డలారా, ఎక్కడో అబ్రాడ్లో ఉండి. అలాంటి వాడు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఇదే దేవుని బిడ్డలారా. దేవుడు యేసుక్రీస్తు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన పట్టుకో దేవుని బిడ్డ. అప్పుడు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు తోడుగా ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు తోడుగా ఉంటాడు. ప్రతి ప్రాంతం కూడా నిన్ను కాపాడుతాడు. తర్వాత నీ పని అయిన తర్వాత, నీ యొక్క అసైన్మెంట్ అయిన తర్వాత, నీ జాబ్ అయిన తర్వాత తిరిగి నీ స్వదేశాన్ని తీసుకుని వస్తాడు దేవుని బిడ్డ. ఈ వాగ్దానాన్ని పట్టుకొని స్తుతించండి, గణపతి కీర్తించండి. ఆ రోజు ఆరు యాకోబుకి ఏ విధంగా వాగ్దానం చేసి దేవుడు యాకోబు తోడయ్యుండి యాకోబు దీవించి ప్రస్తుతం కాపాడి తిరిగి తీసుకొచ్చాడు. మిమ్మల్ని కూడా దేవుని బిడ్డారా మీకు తోడుగా ఉంటారు. వెళ్ళిన ప్రతి చోట మీకు మీకు మిమ్మల్ని కాపాడతాడు, తిరిగి మీ స్వదేశం తీసుకొస్తారు. ఈ వాగ్దానం స్తుతించడం దేవుని బిడ్డ, ఇది వాగ్దానం మీ అందరి జీవితాలు నెరవేర్చాలని నేను ప్రభు పారన నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ వాగ్దానం దేవుడు దీవించను గాక. Amen. Have bless day. God bless all.